హలో వ్యూవర్స్, నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మనము టేస్టీ అయిన అలాగే ఆరోగ్యానికి అద్భుతమైన పకోడీ ఒకటి ప్రిపేర్ చేసుకుందాము. రెసిపీలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రెసిపీ కోసము ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. ఇది చాలా ప్రోటీన్ బేస్డ్ ఫుడ్, చాలా మంచిది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. ఒక డేలో ఒకసారి తీసుకుంటే మనకి డేకి కావలసిన ప్రోటీన్ మొత్తము అందుతుంది. ఈ కప్పు శనగపప్పుని నేను 3 గంటల పాటు నానబెట్టుకున్నాను. ఎలాగంటే చూడండి, ఇది నానిన తరువాత మనం గోరుతో గిల్లితే అది బద్దగా అయిపోతుంది. అలా నానే వరకు మనము నానబెట్టుకోవాలి. ఇలా నానిన పప్పుని చిన్న మిక్సీ జారులో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చిన్న చిన్న వాయిలుగా, పెద్ద వాయిగా పెడితే తొందరగా గ్రైండ్ అవ్వదండి, అలాగే మెత్తగా అయిపోతుంది. అందుకే చిన్న మిక్సీ జారులో చిన్న చిన్న వాయులుగా పెట్టి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేయొద్దండి. అదే మిక్సీ జారులో 4 పచ్చిమిరపకాయలు తుంపి వేసుకుంటున్నానండి. మీకు కారం ఎక్కువగా కావాలనుకుంటే కొన్ని ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక ఇంచి అల్లం కూడా కట్ చేసి వేసుకున్నాను. అర టీ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. దానిలో కొద్దిగా ఉప్పు వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది, మరి మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దీనిని శనగపప్పు మిశ్రమంలోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట పాలకూరని కాడలు వేరు చేసి ఆకుల వరకు సన్నగా తరిగి పెట్టుకున్నానండి. దానిని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఆకుకూరని మన ఫుడ్లో ఎవ్రీడే యాడ్ చేసుకోవడం వల్ల మన బ్లడ్ క్లీన్ అవుతుంది, అలాగే బ్లడ్ ఇంక్రీజ్ అవుతుంది కూడాను. దీనిలో ఒక పెద్ద ఉల్లిపాయ నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. దీనితో పాటు సన్నగా చాప్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. వీటితో పాటు 3 టేబుల్ స్పూన్ల బియ్యపు పిండిని కూడా వేసుకోవాలండి. ఈ బియ్యపు పిండి వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి. అలా అని బియ్యపు పిండి ఎక్కువగా వేస్తే గట్టిగా అయిపోతాయి కూడా, అందుకని చూసి వేసుకోవాలి బియ్యపు పిండిని. తరువాత కొద్దిగా ఉప్పు వేసి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు మాత్రం చూసి వేసుకోండి, ఎందుకంటే అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ పట్టినప్పుడు దానిలో ఉప్పు వేసాము. అది కాకుండా పాలకూరలో కూడా కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు ఒకసారి చెక్ చేసి వేసుకోండి. వేసుకొని దాన్ని బాగా ముద్దలాగా దగ్గరకు వచ్చేటట్లు కలుపుకోవాలి. మొత్తాన్ని గట్టిగా వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. పలచగా ఉండకూడదండి. పలచగా ఉంటే నూనెలో వేసినప్పుడు విడిపోతుంది. ఒకవేళ పలచగా అనిపిస్తే మీకు ఒక స్పూను బియ్యపు పిండి వేసి అడ్జస్ట్ చేసుకోండి. స్టవ్ మీద బాణలి పెట్టి నూనె వేడైన తరువాత ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న పకోడీలుగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని ఒక నిమిషం పాటు నూనెలో అలా కాలనివ్వండి. లేకపోతే మధ్యలో కదిపితే ఇది విడిపోతాయి. ఒక నిమిషం కాలిన తరువాత వీటిని టర్న్ చేసుకోండి. వీటిని హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవద్దండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కాల్చుకోవాలి. అలా అయితేనే లోపలి వరకు కుక్ అయ్యి పైన లోపల కూడా క్రిస్పీగా వస్తాయి. ఇవి ఎక్కువ ఆయిల్ కూడా ఏమీ పీల్చవండి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తరువాత వీటిని జాలి గరిటలోకి తీసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఏమన్నా ఎక్సెస్ ఆయిల్ ఉంటే జాలి గరిటెలో నుంచి కిందకి దిగుతుంది. ఇలాగే రెండో బ్యాచ్ పకోడీలను కూడా వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకొని పక్కకి తీసుకోవాలి. ఇవి ఆరోగ్యానికి ఆరోగ్యము, టేస్ట్కి టేస్టు, అంత అద్భుతంగా ఉంటాయండి ఈ పకోడీలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. వారంలో ఒక్కసారైనా తప్పకుండా చేసుకొని తింటారు. మన పిల్లలకి శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు వారంలో ఎవ్రీడే ఏదో ఒకటి ఇస్తే బాగుంటుంది.